లతజిదన్న అషద్దన్నాసి అదావతన్ లిల్లదీన ఆమనుల్ యహూద వల్లదీన అష్రకు వలతజిదన్న అక్రబహుం మవద్దతన్ లిల్లదీన ఆమను అల్లదీన ఖాలు ఇన్నా నసారా దాలిక బిఅన్న మిన్హుం ఖిస్సీసీన వరుహ్బాన వఅన్నహుం లా యస్తక్బిరూన్. ఓ ప్రవక్త, విశ్వాసులు ముష్రికులు యూదులకు వ్యతిరేకంగా భయంకరంగా మీకు కనిపిస్తూ ఉంటారు. అలాగే నసరేతులు మరియు విశ్వసించిన వారి పట్ల ప్రేమ, అణుకువ, విధేయత అనేవి చూపిస్తారు. ఇదంతా కూడా వారిలో భయభక్తులు కలిగిన వాళ్ళు ఉన్నారు, వారిలో అల్లా యొక్క ధర్మాన్ని చదివే వాళ్ళు ఉన్నారు, వారిలో అహంకారం చూపించని వాళ్ళు ఉన్నారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. అయితే యూదులు ముష్రికులు వీళ్ళిద్దరి పట్ల ఒక ప్రవర్తన, నసరేతులు విశ్వసించిన వాళ్ళు వీళ్ళిద్దరి పట్ల ఇంకొక ప్రవర్తన. ఎందుకు ఇలా మనం ప్రవర్తిస్తున్నాము? మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవర్తించండి అని బోధించారా అంటే ఎప్పుడూ బోధించలేదు. కానీ మనలో ఆ ప్రవర్తన ఎందుకు ఉంది అంటే, ప్రవర్తన అనేది సమాజం పట్ల మనం చేసే పనులను బట్టి వస్తూ ఉంటుంది. యూదులు ముషిరికులు వీళ్ళేంది, వీళ్ళెప్పుడూ కూడా ఇస్లాంకి శత్రుత్వాన్ని, ఇస్లామిక శత్రుత్వాన్ని బహిరంగంగా చూపించేవాళ్ళు. ఇస్లాంని అణగతొక్కటం కోసము అవకాశం దొరికితే చాలు అందరూ కలిసిపోతూ ఉండేవారు. కానీ నసరేతులు వాళ్ళలో ఉన్నటువంటి ఒక మంచి లక్షణము సహాయం చేయటము, వాళ్ళలో ఉన్నటువంటి మంచి లక్షణము అల్లాహ్ కోసము, అల్లాహ్ యొక్క ధర్మం కోసము అని పది మంది పెద్ద పెద్ద మనుషులు, వాళ్ళ పెద్ద మనుషులు, పెద్ద నాయకులు అల్లాహ్ కోసం సమాజం నుంచి వేరైపోతూ ఉండేవారు, సమాజం యొక్క బాగోగుల కోసం కృషి చేస్తూ ఉండేవారు. అలాగే అహంకారం అనేది చూపించేవాళ్ళు కాదు. ఈ గుణాలను చూసి మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, ఈ గుణాలు ఉన్నాయి కాబట్టి మీరు వాళ్ళని ఎక్కువగా ప్రేమిస్తున్నారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మరి ఈ రోజు ఎవరి దగ్గర ఆ గుణాలు ఉన్నాయి? మంచితనం అనేది, అలాగే అహంకారం చూపించకుండా జాగ్రత్తగా ఉండటము, సమాజాన్ని కలపాలన్న మంచి ఉద్దేశం కలిగి ఉండటము ఎవరి దగ్గరే ఉందో ఒక ముస్లింగా వాళ్ళ పట్ల ప్రేమ వెంటనే రావాలి. వాళ్ళు మంచోళ్ళు అంటే వాళ్ళ పక్కన మనం ఉండాలి. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, వతఆవను అలల్ బిర్రి వత్తక్వా వలా తఆవను అలల్ ఇస్మి వల్ ఉద్వాన్. మీరు మంచి పనులకి ఒకళ్ళకొకళ్ళు ప్రోత్సహించుకోండి, పనికి మాలిన పనులకి సహాయం చేయకండి, దాని దరిదాపుల్లో ఉండకండి, దీని వలన మీరు విశ్వాసుల్లో చేరుతారో అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. కాబట్టి మంచితనానికి ఎప్పుడు కూడా ప్రోత్సాహం అనేది మన తరపు నుంచి ఉండాల్సిందే. నజాషీ రాజు ఎప్పుడైతే నజాషీ రాజు దగ్గరికి ముస్లింలు మక్కాలో ఉన్న బాధలు తట్టుకోలేక కొంతమంది ఆ రాజు దగ్గరికి వెళ్తారో ఆయన వచ్చిన వాళ్ళని ఆదరించాడు, సహాయం చేశాడు. ఎప్పుడైతే ముష్రికులు ఏంది మా దగ్గర ఉండకపోకుండా ఇంకెక్కడ ఉండటము, ఎందుకు వెళ్ళారు వీళ్ళు ఇక్కడ నుంచి అంటే మా ఇబ్బందులు చూసి, మేము పెట్టే బాధలు చూసి అక్కడికి వెళ్ళారు. వీళ్ళకేం ముష్రికులకి ఏం ఆలోచన వచ్చింది, అక్కడికి వెళ్ళి హాయిగా ఉంటున్నారు, అలా ఉండకూడదు, అక్కడికి వెళ్ళి వాళ్ళని వెనక్కి తెచ్చుకుని మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పడదామన్న ఆశతో ఈ దుర్బుద్ధితో ఆ నజాషి రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఏమన్నాడు, లేదు నా దగ్గరికి ఆశ్రయం అని వ్యక్తులకి నేను ఎప్పటికీ అంటే ఎప్పటికీ వెనక్కి పంపించను, వాళ్ళంతట వాళ్ళు నా నుంచి వేరవుతానంటే సరే, అంతేగాని ఎవరైనా లాక్కెళ్తారంటే నేను చూసుకుంటాను అని ఆ నజాషి రాజు అన్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అతని కోసం గాను, అతని మంచితనానికి గాను అతను మరణించిన తర్వాత అతని జనాజా నమాజు కూడా చదివించారు. సహాబాల చేత జనాజా నమాజు చదివించారు. అతని మంచితనము, అతనిలో ఉన్నటువంటి ఈ మంచి దయాగుణము, ఎవరి దగ్గరైతే ఈ దయాగుణం ఉంటుందో వాళ్ళందరినీ ఆదరించాలి, వాళ్ళందరినీ ప్రేమించాలి, ఒక ముస్లింగా మన బాధ్యత. అయితే ఈసా అలైహిస్సలాం గారు ఎప్పుడు పుట్టారో అన్న విషయం మీద నసరేతుల్లో ఒక వాదన అనేది ఉంది. డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు అని కొంతమంది చెబుతారు, లేదు జనవరి ఆరో తారీఖు అని ఇంకొంతమంది చెబుతున్నారు. ఏదైనా చెప్పుకోనండి, అంతా వాళ్లే చెప్తున్నారు, మేము వింటూ ఉంటాం అంతే. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడు పుట్టారంటే ఫలానా తారీఖున ఫలానా రోజున ఎప్పుడు వాదించలేదు. కొంతమంది రమజాన్ నెల అని చరిత్రకారులు అన్నారు, ఇంకొంతమంది రబీఉల్ అవ్వల్ అని అన్నారు. నెలలు మారుతున్నాయి. ఇంకొన్ని చోట్ల చూస్తే తొమ్మిదో తారీఖున, ఇంకొంతమంది పన్నెండో తారీఖు అంటున్నారు. అంత చరిత్ర కాబట్టి ఏదైనా వింటాము, పర్వాలేదు, ఎక్కడ కూడా వాదించాము. ఇది ఇస్లాం మనకు నేర్పించినటువంటిది. ఇంతకంటే ముందు ఈసా అలైహిస్సలాం గారు పుట్టారు. ఆయన ఎప్పుడు పుట్టారన్న విషయం మీద కూడా వాదన తప్పకుండా ఉంటుంది. ప్రవక్త గారి విషయంలోనే వాదన ఉన్నప్పుడు పదిహేను వందల సంవత్సరాలే ఏం దగ్గరే వాదన ఉన్నప్పుడు రెండు వేల సంవత్సరాల ముందు పుట్టినటువంటి ఈసా అలైహిస్సలాం గారు ఆయన మీద కూడా వాదన ఇరవై ఐదో తారీఖున డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున అని ఒక వర్గం వారు, లేదు జనవరి ఆరవ తారీఖున ఇంకొంతమంది వాదిస్తున్నారు. సరే, ఏం పర్వాలేదు, ఏదో ఒక రోజు పుట్టే ఉంటారు, వాళ్ళు ఆ రోజు ఏం చేస్తారు అనేది వాళ్ళ ఇష్టము, మేమే అభ్యంతరం చూపించలేము. కానీ ఆ నమ్మకాలన్నింటినీ కూడా మేము తిరస్కరిస్తున్నాము. ఇంతవరకు మనం చెప్పాల్సినటువంటిది, మీరు ఇరవై ఐదు అనుకోండి పర్వాలేదు, ఆరో జనవరి ఆరో అనుకోండి పర్వాలేదు, కానీ ఈ పూర్తి నమ్మకాలను మేము తిరస్కరిస్తున్నాము. ఈసా అలైహిస్సలాం గారిని అయితే కాదు, ఈసా అలైహిస్సలాం గారిని తిరస్కరించటం లేదు. ఈసా అలైహిస్సలాం గారి మీద మీరు ఏ నమ్మకాలు అయితే పెట్టుకున్నారో వాటినే తిరస్కరిస్తున్నాము. మరి ఈసా అలైహిస్సలాం గారి కోసము నస్రేతులకు మనం సహాయంగా అండగా నిలబడటం ఏమిటి అంటే, ఈసా అలైహిస్సలాం గారు అసలు అలాంటి వ్యక్తి చరిత్రలో లేరు అని ఎలాగోలా నిరూపించి, ఈసా అలైహిస్సలాం గారు లేరు కాబట్టి అలాంటి చరిత్రలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా లేరు అని చెప్పడం కోసము ఒక దొంగ ప్రయత్నం అనేది మొదలుపెట్టారు. దానికి గాను మనం ఈసా అలైహిస్సలాం గారు ఆయన పుట్టారు, ఈ ప్రపంచానికి వచ్చారు, అల్లా యొక్క సందేశాన్ని ఇచ్చారు అని మనం నమ్మాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆయన బాధ్యత ఆయన పూర్తి చేశారు. అల్లా ఆయన్ని సజీవంగా ఆకాశాలకు ఎత్తుకున్నాడు. ఆయన యూదులు ఉరి తీయను లేదు, సిలువ వేయను లేదు అని ఖురానుకు వాక్యాన్ని మనం ధృవీకరిస్తున్నాము. ఆయన పుట్టారు అని మేము కూడా నిరూపించడానికి ప్రయత్నిస్తున్నాము.
ఎలాగైతే క్రైస్తవులు ప్రయత్నిస్తున్నారో వాళ్లతో పాటు మనం కూడా కృషి చేస్తున్నాము. ఏంది మా కృషి అంటే ఈసా అలైహిస్సలాం గారు అలాంటి వ్యక్తి ఉన్నారని నిరూపించుకోవటం కోసము. ఒకవేళ నిరూపించుకోలేకపోయాము, ఇప్పుడేంది అంటే మేము మాత్రం నమ్ముతాము, మేము నిరూపించగలిగినా నిరూపించలేకపోయినా కూడా అలాంటి ఒక ఆయన ఉన్నారు. ఎందుకు ఉన్నారు? అల్లా యొక్క సందేశం తీసుకొచ్చారు కాబట్టి ఉన్నారు. ఆయన్ని విశ్వసించకపోతే మేము ముస్లిం కాదు. ఏ క్రైస్తవులైతే ఈసా అలైహిస్సలాం గారిని నమ్ముతున్నారో క్రైస్తవులు కాకపోయినా మేము ఆయన్ని నమ్ముతున్నాము. ఎందుకంటే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నమ్మాల్సిందే అని అన్నారు. ప్రవక్తల పరంపరలో ఏ ఒక్క ప్రవక్తని కాదన్నా కూడా ప్రవక్తల పరంపర మొత్తాన్ని తిరస్కరించిన వాళ్ళం అవుతాము. అందుకని ప్రతి ప్రవక్తని నమ్మాల్సి ఉంటుంది. ఫలానా మనిషి ప్రవక్త కాదా అంటే మాకు తెలీదు, ఫలానా మనిషి పేరు చెప్పారు, ఇప్పుడు ఏనేంది ప్రవక్త కాదా అని ఎవరైనా అడిగితే మాకు తెలియదనే చెబుతాము. కానీ ఒకవేళ ఈయన ప్రవక్త అయి ఉంటే మేము అంతకుముందే ఈయన మీద విశ్వాసం ఉంచాము, ప్రవక్త కాకపోయి ఉంటే ఆయన మీద మాకు విశ్వాసం అంటూ ఏమీ లేదు. ఎంతమంది అయితే ప్రవక్తలు వచ్చారో వాళ్ళందరి మీద మా విశ్వాసం అనేది సంపూర్ణంగా ఉంది. వాళ్ళలో ఎవరు ప్రవక్త ఎవరు ప్రవక్త కాదనేది అల్లాకి తెలుసు. ఈయన ప్రవక్త అని ఎవరైనా చెప్పినట్లయితే, అల్లా యొక్క సందేశం ఇచ్చారని చెప్పినట్లయితే అల్హమ్దులిల్లాహ్ నన్ను నమ్మే అవకాశం ఉంది. ఎందుకు? మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు కాబట్టి. కానీ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తరువాత ఇంకొక ప్రవక్త వస్తారని నమ్మినట్లయితే ఇది కుఫుర్. మన ముస్లింలలో ఎన్నో జమాతులున్నాయి, లెక్కలేనన్ని జమాతులున్నాయి. ఈ జమాతు అంటే దీని వెనకాల ఇంకొక తోకక పాతిక జమాతులు కనిపిస్తున్నాయి. వీళ్ళంతా కూడా ముస్లింలే. చదువు ఎక్కడైతే ఎక్కువ తక్కువ మనకు కనిపిస్తుందో విభేదాలు కూడా కనిపిస్తాయి. ఇదంతా కాకుండా ఖాదియానీలు అనేవాళ్ళు, షకీల్ బిన్ హనీఫ్ అనేవాడు, ఇలాంటి ఒక వంద బ్యాచ్లు ఉన్నాయి. వీళ్ళలో ఎవరిని కూడా మేము ముస్లిం అని భావించటం లేదు. మా మసీదుకు వచ్చి నమాజు చదివిస్తామంటే అవతల పొండనేస్తాము. ఇక్కడ చదువు లేదు కాబట్టి బతిమిలాడుకుంటున్నాము. ఇది చేయకూడదు, అది చేయకూడదు, ఫాతిహా ఇవ్వకూడదు, దర్గాలకు వెళ్ళకూడదు అని బతిమిలాడుతున్నాము. మీరు చదవలేదు, కూర్చోండి, దయచేసి చదవండి చదవండి అంటున్నాము. కానీ ఖాదియానీలు అలా కాదు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఇంకొక ప్రవక్త ఉన్నారు, ఆయన కాదియాన్లో పుట్టారు, నమ్మండి అంటే అవతల పొండి అంటాము. ఎందుకంత అంటే ప్రవక్త గారు అన్నారు, లా నబియ బాది, నా తర్వాత ఇంకొక ప్రవక్త వచ్చే అవకాశమే లేదు. వాన ఖాతిమున్ నబియీన్, నేను ప్రవక్తల పరంపరను సీలు వేసేవాడిని. ప్రవక్త గారు తన పదవితో ప్రవక్తల పరంపర మొత్తాన్ని సీలు వేసేశారు. కాబట్టి ఆయన తర్వాత ఇంకొక ప్రవక్త అంటూ ఎవరూ లేనే లేరు. ఈసా అలైహిస్సలాం గారు ఈ రెండవ రాకడ ఉన్నది అనేది ఎలాగైతే నసరేతులు నమ్ముతున్నారో, ఎలాగైతే క్రైస్తవులు నమ్ముతున్నారో, ఆ భావనలో మన విశ్వాసాలు ప్రవక్త గారు నేర్పించినట్లు ఆయన వస్తారు, వచ్చాక శిలువను విరగ్గొడతారు, పందిని చంపేస్తారు, జిజియా పన్ను రద్దు చేస్తారు, సమాజం మొత్తంలో న్యాయము తీర్పు స్థాపిస్తారని ప్రవక్త గారు చెప్పారు. కాబట్టి మేము ఇంతవరకు నమ్ముతున్నాము. ఆయనకేం పని, మళ్ళీ ఎందుకు రావాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే దజ్జాల్ని హతమార్చడం కోసం వస్తారు. ఇది మన విశ్వాసం కాబట్టి మేము తప్పకుండా విశ్వసిస్తున్నాము. ఆయన వస్తే వచ్చారు, ఇప్పుడు మేమేం చేయాలి? ప్రవక్త గారు చెప్పినట్లు మీరు చేస్తే సరిపోతుంది. ఆయన వచ్చి ఆయన పని చేసుకుని వెళ్ళిపోతారు. మీరు విశ్వాసులుగా సృష్టించబడ్డారు కాబట్టి మీ పని మీరు చేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియచేశారు. కాబట్టి క్రైస్తవుల మీద ఏ దొడ్డిదారిలో అయితే వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరుగుతుందో ఆ మార్గం నుంచి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అసలు ఇలాంటి మనిషి లేడు అని నిరూపించడం కోసము కుంటి ప్రయత్నాలు అనేది చేయటం మొదలు పెట్టేశారు. కాబట్టి క్రైస్తవులకు ఈ విషయంలో ఈసా అలైహిస్సలాం గారు యేసు అనేవారు ఉన్నారని నిరూపించే విషయంలో మేము వంద శాతం వారికి అండగా నిలబడ్డాము, వంద శాతం వారికి సహాయంగా నిలబడ్డాము. వాళ్ళలో ఉన్నటువంటి ఒక మంచి గుణం ఏమిటి అంటే ఎక్కడైతే అన్యాయం కనిపిస్తుందో వాళ్ళు ఖండిస్తున్నారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతుంది, అందులో ఉక్రెయిన్ మీద దాడి చేయటం తప్పు అని అంటున్నారు. మేము కూడా తప్పు అని అంటున్నాము. ఎందుకంటే ఇది మానవత్వంతో కూడుకున్నటువంటి విషయము. బంగ్లాదేశ్లో హిందువులపై దండయాత్ర చేయటం, హిందువుల్ని ఇబ్బంది పెట్టడం తప్పు అంటున్నారు. మేము కూడా తప్పు అంటున్నాము. ఎందుకంటే ఒక ముస్లింగా మన బాధ్యత ఎవరి మీద అంటే ఎవరి మీద కూడా ఇబ్బంది పెట్టకూడదు. పాకిస్తాన్లో అంటే అది ఒక చెత్త దేశం, దాని గురించి చర్చ కూడా అనవసరము. అదే పాలస్తీనా మీద కూడా యుద్ధాలు జరుగుతున్నాయి, పాలస్తీనాలో కూడా అమాయకులు మరణిస్తున్నారు కదా అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ దొంగ భక్తులు తప్పించి మిగతా వాళ్ళందరూ కూడా మనతో పాటు ఉన్నారు. మిగతా వాళ్ళ దగ్గర ఉన్న మానవత్వం చూపించారు. ఎక్కడెక్కడైతే యుద్ధాలు అన్నారో అక్కడ తప్పు అన్నప్పుడు పాలస్తీనా మీద జరుగుతున్న మారణ హోమాన్ని కూడా ఖండించారు. వీళ్లతో పాటు మనమున్నాము. ఇక్కడ మొత్తం తప్పు అన్న మనుషులు అక్కడికి వెళ్ళాక మొత్తం మారిపోతున్నాయి, వాళ్ళ మాట మారిపోయింది, తీరు మారిపోయింది. ఏంది అంటే ఇది ఒక రకమైనటువంటి కపటము. ఇలాంటి కపటలతో మనం జాగ్రత్తగా ఉండాలి. వీళ్లతో ఉన్న ద్వేషము బయటికి కనిపించినా పర్వాలేదు అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది.